ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయానికి రెండు నిమ్మకాయలు కావాలి, పచ్చకర్పూరం కావాలి, పసుపు కావాలి. అసలు ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభం ఏంటో మీకు ముందే తెలియజేస్తాను. మనం పూర్వకర్మల్లో, పూర్వజన్మల్లో చేసిన కొన్ని తప్పుల వల్ల, శాపాల వల్ల మనకి అదృష్టం కలిసి రాదు. మన చేతిలో ధనం నిలబడదు, ధన సంపాదన స్థిరంగా ఉండదు, ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది పడుతూనే ఉంటాం. కానీ ఇప్పుడు మనం పూజలు, వ్రతాలు, నోములు ఎన్ని చేసినప్పటికీ కూడా అనుకున్నంత ఫలితం రాదు. ఇలాంటి సందర్భాల్లో అసలు ఎందుకు జరుగుతుంది, దాని నుంచి కూడా మనం తప్పించుకోగలమా, దాని నుంచి కూడా బయటపడగలమా అని చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు. నేను ఈ ఉపాయాన్ని మీకు చెప్పడానికి గల బలమైన కారణం, నా శ్రేయోభిలాషి, నా మిత్రుడు, ఆధ్యాత్మికంగా నాకు బాగా దగ్గరగా ఉన్న వ్యక్తి, ముప్పై సంవత్సరాల నుంచి ఆయన తాంత్రిక గ్రంథాల్లో, తాళపత్ర గ్రంథాల్లో ఉన్న విషయాన్ని ఒక విషయాన్ని నాకు షేర్ చేయడం జరిగింది. ఆ విషయాన్ని మీకు నేను ఈరోజు తెలియజేస్తాను. అద్భుతమైన మన జీవితాన్ని మార్చుకోగలిగే ఒక తేలికైన ఉపాయం. ఇలాంటి ఉపాయాలు చాలా తాంత్రిక గ్రంథాల్లో కానీ మన దగ్గర ఉన్న పుస్తకాల్లో కానీ అందుబాటులో లేవు. కొన్ని తాళపత్ర గ్రంథాల్లోనూ పురాతనమైన ప్రతుల్లో మాత్రమే అందుబాటులో ఉన్నాయి. జ్యోతిష్ శాస్త్రంలోనూ తంత్రశాస్త్రంలోనూ మన పురాణాల్లో కూడా అంతర్లీనంగా చాలా చిన్న చిన్న ఉపాయాలు ఉన్నాయి. మీకు వీలైతే పురాణాలు చదవండి, అద్భుతమైన జ్ఞానం వస్తుంది, మన సైన్స్ ఏంటో అర్థమవుతుంది. ఈ ఉపాయం చేయడం వల్ల మనలో ఉండే కొన్ని అద్భుతాలు జరిగే అవకాశం ఉంటుంది. అవి ఎలా జరుగుతాయి, ఏ విధంగా జరుగుతాయి, ఎలా చేయాలో మీకు పాయింట్ టు పాయింట్ చెప్తాను. స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. మీకు ఈ వీడియో కొంచెం లెంతీగానే ఉండవచ్చు, బోరుగాను సోదిగా అనిపించేవారు పొరపాటును చూడమాకండి, ఫలితాలు రావు. రాకపోగా మానసికంగా ఇబ్బందిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఇది ప్రాకృతికమైన అంశం కాబట్టి చెప్పడం నా బాధ్యత, అందుకే ముందే చెప్తున్నాను. ఎవరైనా సరే, ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మీకు ఈ ఉపాయం నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఇవి అంత ఈజీగా దొరికే ఉపాయాలు కాదు. వీటిని శ్రద్ధతో చేయాలి, అలాగే నమ్మకంతో చేయాలి. అలా నమ్మకం కానీ శ్రద్ధ కానీ మనకు లేకపోతే ఫలితాలు రావు. మన శ్రద్ధతో నమ్మకంతో చేసినప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఈ ఉపాయం ధనలాభం కలగడానికి, ధనం స్థిరంగా ఉండడానికి, ఎన్ని పూజలు వ్రతాలు చేసినా ఫలితాలు అనుకున్నంత రానప్పుడు ఈ ఉపాయాన్ని చేయండి. మన శరీరంలో అనేక చక్రాలు ఉంటాయి. మనం షట్చక్రాలను చూస్తూ ఉంటాం, శ్వాస మీద ధ్యాస ఇలాంటివన్నీ చూసి ఉంటూ ఉంటాం. అలా కాకుండా మన మన శరీరంలో ఇంకా నూట పద్నాలుగు చక్రాలు ఉన్నాయి. ఇంకా చక్రాలు చాలా ఉన్నాయి. ఈ నూట పద్నాలుగు చక్రాల్లో మన అరచేతుల్లో కూడా కొన్ని చక్రాలు ఉంటాయి. మన చేతులతో ఏ పని చేసినా కలిసి రాకపోవడానికి గల బలమైన కారణం మనలో ఉండే దైవశక్తి, మనలో ఉన్న మానసిక శక్తిని ప్రేరణ కలిగించే కొన్ని సందర్భాలు, ఆ శక్తిని అడ్డుకునే కొన్ని దుష్టశక్తులు కావచ్చు, నెగటివ్ ఎనర్జీ కావచ్చు, పూర్వకర్మలు కావచ్చు, అలాగే తెలిసి కానీ తెలియ కానీ అంతకుముందు జన్మలో చేసిన పాపాల వల్ల కానీ కొన్ని సందర్భాల్లో మనకి ధనం రాదు. మన పెద్దలు చెప్తూ ఉంటారు, పూర్వజన్మలో ఉన్న పుణ్యఫలమే ఈ జన్మలో మనకి ధనంగా వస్తుంది అని. ఆ ధనాన్ని, ఆ వచ్చే ధనాన్ని కూడా అడ్డుకునే కొన్ని శక్తుల నుంచి ఈ ఉపాయం చేయడం వల్ల బయటపడతాం. చాలా తేలికైన ఉపాయం, అద్భుతమైన ఉపాయం. మన చేతుల్లో ధనచక్రం ఉంటుంది. అంటే చూపిస్తా నేను. ఇది చెయ్యి అనుకోండి, ఎడమ చేయి కావచ్చు, కుడి చేయి కావచ్చు. మనకి ఇవన్నీ స్థానాలు. ఈ చూపుడు వేలు కింద ఉన్న స్థానం గురుస్థానం అంటాం. అలాగే మధ్య వేలు కింద ఉన్న స్థానాన్ని గురు శని స్థానం అంటాం. ఈ ఉంగరపు వేలు కింద ఉన్నదాన్ని రవిస్థానం అంటాం. చిటికిన వేలు ఉన్నదాన్ని బుధస్థానం అంటాం. ఈ మధ్య భాగంలో ఈ చివరి నుంచి చివరకు ఉన్నదాన్ని కుజస్థానం అంటాం. కుజస్థానం ఒకటి, కుజస్థానం రెండు. అలాగే ఏదైతే బొటన వేలు ఉందో ఇది శుక్రస్థానం అంటాం. అలాగే ఈ కార్నర్లో ఉన్నదాన్ని బుధుడికిను కుజుడికి కింద ఉన్నదాన్ని చంద్రస్థానం అంటాం. మన చేతుల్లో ఆయుష్ రేఖ ఉంటుంది, శరీరేఖ ఉంటుంది, ఇది హృదయరేఖ అంటాం. అలాగే మధ్యలో నిలువున గీత ఉంటే దాన్ని ధనరేఖ అంటాం, దాన్ని భాగ్యరేఖ అంటాం. మన అరచేతిలో మన అరచేతిలో భాగ్యరేఖ ఉన్నప్పటికీ కూడా అదృష్టం కలిసి రానప్పుడు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన అదృష్టాన్ని మనం తెచ్చుకోవడానికి, ఆ ద్వారాన్ని ఓపెన్ చేయడానికి మనం ఈ ఉపాయం చేస్తున్నాం. అది గుర్తుంచుకొని చేయాలి. ధనచక్రం మామూలుగా మన అరచేతిలో ఉంటుంది. ఈ ధనచక్రం ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో అప్పుడు మనకి ధనం అనేది వస్తుంది. ధన సంబంధిత విషయాలు ఏ ప్రయత్నం చేసినా మనకప్పుడు ధన రాబడి పెరుగుతుంది. అలాగే డబ్బు సంపాదించడం కోసం చాలా కష్టపడుతున్నాం, వ్యాపారం చేస్తున్నాం, వ్యాపారంలో ఇబ్బందులు వస్తున్నాయి, ఉద్యోగం చేస్తున్నాం, ఉద్యోగంలో సరైన ఎదుగుదల లేదు, స్థిరత్వం లేదు, ఖర్చులు మా ఆధీనంలో లేవు, మా చేతులతో ఖర్చు పెడితే అసలు ఎంత ఖర్చు పెడుతున్నామో తెలియడం లేదు అనేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం ఇలాంటి సమస్యలు గ్రామబాణంలా పనిచేస్తుంది. మన అరచేతిలో ఈ శుక్రస్థానము, అలాగే బుధస్థానము, గురుస్థానం ఇవి బలంగా ఉన్నప్పుడు ఈ మూడు స్థానాలు ఈ మూడు స్థానాల మధ్యలో మనకి ధనచక్రం ఉంటుంది. అలాగే మానసికంగా మనం బాగుండాలి అన్నప్పుడు చంద్రుడు బలంగా ఉండాలి. చంద్రుడు బలంగా ఉన్నప్పుడు మనకి మనసు ప్రేరణ బాగా కలుగుతుంది. శుక్రుడు, చంద్రుడు, గురువు, బుధుడు, మిగతా గ్రహాలు బాగోకూడదా గురువు గారు అని అడిగేవారు ఉంటారు. అన్నీ బాగుండాలి, కానీ బలమైన ప్రభావాన్ని చూపించే ఈ స్థానాలు బాగున్నప్పుడు కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనం బయటపడతాం. ఈ ఉపాయం చేయడం వల్ల ధనచక్రం ఓపెన్ అవుతుంది, మనలో ధనరాబడి పెరుగుతుంది. రెండు నిమ్మకాయలు తీసుకోండి. నిమ్మకాయని ఇలా నాలుగు భాగాలు కట్ చేయండి, మొత్తం పూర్తిగా కాదు. దానిలో పచ్చకర్పూరాన్ని ఇలా తీసుకోండి, చక్కగా ఇది పౌడర్ చేసుకోండి. పౌడర్ని దాంట్లో వేయండి. ఇదిగోండి, ఇలా పౌడర్ వేయండి. నేను ఒక నిమ్మకాయ కట్ చేశాను, రెండు నిమ్మకాయలు కట్ చేయలేదు. నాలుగు భాగాలు కట్ చేయండి రెండు నిమ్మకాయలు కూడా. తర్వాత ఈ పూర్తిగా కట్ చేయదు, ఇలా నాలుగు భాగాలు చేయండి అంతే. చూడండి, తర్వాత ఈ ఏదైతే నిమ్మకాయలు కట్ చేశారో ఈ నిమ్మకాయల మధ్యలో పచ్చకర్పూరం వేసిన తర్వాత మీరు మీ రెండు చేతుల్లో ఈ నిమ్మకాయలు పట్టుకోవాలి. ఎలా పట్టుకోవాలో చెప్తాను. ముందు ఇందుట్లో నింపండి. ఇది నింపిన తర్వాత, పచ్చకర్పూరం నింపిన తర్వాత ఎలా పట్టుకోవాలో చెప్తాను. ఈ నిమ్మకాయని ఇలా పెట్టేసి మీ అరిచేతిలో, ఈ చేతిలో ఒకటి, ఎడం చేతిలో ఒకటి, కుడి చేతిలో ఒకటి, మీ అరిచేయి టచ్ అయ్యే విధంగా ఇలా పెట్టి పట్టుకోండి. ఈ రెండు గుప్పిళ్ళు ముయ్యండి. ఇది ఎప్పుడు చేయాలి అంటే ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణమికి ఈ ఉపాయాన్ని చేయాలి. అంటే పదిహేను రోజులకు ఒకసారి ఉపాయం చేయాలి, ఆడవారైనా మగవారైనా. ఇందుట్లో ఎటువంటి ఆహార నియమావళి లేవు. అలాగే నెలసరి టైంలో కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మైలు కూడా ఏమీ లేదు. ఇలా మీరు ఈ రెండు నిమ్మకాయల్ని పది నిమిషాలు పట్టుకోండి. రెండు నిమ్మకాయలు కట్ చేసాము, దాంట్లో పచ్చకర్పూరం నింపాము. నింపిన నిమ్మకాయని ఇలా కట్ చేసిన భాగాన్ని అరిచేతిలో పెట్టాము, ఇలా పట్టుకున్నాం. పెట్టుకుని పది నిమిషాలనే మీరు ఇలా పట్టుకోండి. పట్టుకొని మీ మనసులో తెలిసి కానీ తెలియక కానీ పూర్వకర్మంలో ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించమని కోరుకోండి. ఇలా మీరు చేస్తూ ఉంటే మీ అరిచేతిలో ఉన్న ధనచక్రాలు ఓపెన్ అవుతాయి. మీకు నిమ్మకాయకున్న శక్తి మనం దేనికి వాడుతుంటాం? తంత్రమంత్రాలకు వాడుతూ ఉంటాం, అమ్మవారికి వాడుతూ ఉంటాం, రాహుకాల దీపం వెలిగిస్తూ ఉంటాం. మన చేతిలో ఉన్న శక్తిని ఏదైతే నకారాత్మక శక్తి ఉందో, నెగటివ్ ఫోర్స్ ఉందో దాన్ని నిమ్మకాయ లాక్కుంటుంది. పచ్చకర్పూరం మనం దేనికి వాడుతూ ఉంటాం? పూజలకు వాడుతూ ఉంటాం, ఆహార పదార్థాలకు వాడుతూ ఉంటాం, ఆరోగ్యం కోసం వాడుతూ ఉంటాం, అమ్మవారి పూజకు వాడుతూ ఉంటాం.
సాక్షాత్తు శక్తి శుక్రబలము, అలాగే అమ్మవారి బలము మనకి మన చేతుల్లో ఉన్న ఎన్నో జన్మల నుంచి ఓపెన్ కాని, అంటే ఎన్నో జన్మల నుంచి మన అదృష్టం మనకు కలిసి రావట్లేదు అనుకోండి, అంటే మీరు ఇది చేయటం వల్ల కలిగే లాభం చెప్తున్నాను. మీలో ఇలా పట్టుకోవడం వల్ల ఒక పాజిటివ్ శక్తి వస్తుంది. మీలో ఉన్న నెగటివ్ని ఈ నిమ్మకాయ లాక్కుంటుంది. మీకు పట్టుకోగా తెలుస్తుంది, మీకు ఏదో మీలో ప్రవేశిస్తుంది అన్న భావం కూడా మీకు తెలుస్తుంది. మీకు ఏదైతే మనం మూసుకుని ఉన్న అరచేతుల్లో మూసుకుని ఉన్న ధనచక్రాలు ఓపెన్ అవుతాయి. మీకు తెలియకుండానే మీలో అద్భుతాలు జరుగుతాయి. మీకు ఈ విధంగా చేయటం వల్ల కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాల నుంచి మూసుకుపోయి ఉన్న ధనచక్రాలు కూడా ఓపెన్ అవుతాయి. ఈ ఓపెన్ అవ్వడం వల్ల మీకు ధనం అనేది వస్తుంది. చేసే పనుల్లో మీకు అద్భుతంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు ఈ ఎప్పుడైతే ఈ చక్రాలు ఓపెన్ అవుతాయో మీకు వాక్కు కూడా పెరుగుతుంది. మీలో ఉండే ఆత్మశక్తి బాగా ఉత్తేజం పొందుతుంది. ఇది చేసిన తర్వాత మీకు మార్పును మీరు చూడగలుగుతారు. ఈ ఉపాయాన్ని అమావాస్య పౌర్ణమి చేయాలి. సమయం కూడా ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు లోపు మాత్రమే చేయాలి. ఆ తర్వాత చేసిన ఎటువంటి ఫలితము రాదు. ఇలా పదిహేను రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఇలా ఆరు నెలలు చేయాలి. అంటే అమావాస్యకి పౌర్ణమి, ఆరు అమావాస్యలు ఆరు పౌర్ణమి చేయాలి. మధ్యలో గ్యాప్ వచ్చింది గురువు గారు అంటే దానికి మీరు గ్యాప్ రాకుండా చూసుకోండి. ఎందుకంటే ఇది కంటిన్యూ చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువ రోజులు కూడా చేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత మీరు ప్రతి అమావాస్యకి ప్రతి పౌర్ణమికి కూడా చేయ చేయవచ్చు. కానీ బాగా ఫలితాలు మనం చూడాల చూడాలనుకున్నప్పుడు ఒక మినిమం ఆరు నెలలైనా చేయాలి. ఇలా మనం చేయడం వల్ల కలిగే లాభాలు మనం తెలుసుకున్నాం, అదృష్టం కలిసి వస్తే తెలుసుకున్నాం, ఏ శక్తి ఉందో తెలుసుకున్నాం. ఇది మొదలుపెట్టిన తర్వాత మార్పు అనేది మనకు కనిపిస్తూ ఉండాలి. కనిపించలేదనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలో కూడా చెప్తాను. మీరు ఆరు నెలలు చేశారు, ఎటువంటి మార్పు కనిపించలేదు. అప్పుడు మీరు గుర్తుంచుకోండి, మళ్ళీ ఒక మళ్ళీ అమావాస్యకి మళ్ళీ పౌర్ణమి చేసేటప్పుడు మీరు ఇలా పసుపు తీసుకొని మీ చేతుల్ని ఈ పసుపు నీళ్ళలో వేసి చేతుల్ని కొంచెం కడుక్కొని ఆ తుడుచుకున్న తర్వాత ఈ నిమ్మకాయల్ని మీరు మళ్ళీ చేయండి. ఒకవేళ రాకపోతే, లేకపోతే పసుపుతో ఎటువంటి పని లేదు. మీరు ఈ అద్భుతమైన ఉపాయం చేస్తున్నప్పుడు మీలో వెయ్యి రెట్లు శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది. మీకు బలం పెరుగుతుంది, ధన రాబడి వస్తుంది, ధనం కూడా మీరు చూడగలుగుతారు. రెండోది, ఈ నిమ్మకాయ పని అయిపోయింది, చేసాము, ఏం చేయాలి? ఈ నిమ్మకాయని తీసుకువెళ్ళి ఈ చెట్టు మొదల్లో కానీ లేదా పారే నీళ్ళలో వేయాలి. పొరపాటున డస్ట్బిన్లో కానీ లేకపోతే మీరు రోడ్డు మీద కానీ పారేయవద్దు. చేస్తే మీకు ఎటువంటి ఫలితము రాదు. చెట్టు మొదల్లో కానీ పారే నీళ్ళల్లో వేయాలి. అలాగే డస్ట్బిన్లో కానీ లేకపోతే రోడ్డు మీద కానీ పారేయవద్దు.
ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎవరితో మాట్లాడవద్దు. అలాగే ఈ ఉపాయం అయిపోయిన తర్వాత చేతులు కాళ్ళు కడుక్కోండి, వీలైతే స్నానం కూడా చేయండి. మరి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఇలాంటి వారికి వీలు కాదు, మేము బయటికి వెళ్తామండి అనేవారు ఎవరైనా సరే మీరు పొద్దున్నే లేచిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేసి మీరు బయటికి వెళ్ళండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముందు ముందు రోజుల్లో కూడా మీకు హస్త సాముద్రికం గురించి, అంగ సాముద్రికం గురించి, వీటి గురించి కూడా నేను మీకు వీడియోలు చేస్తాను. మీరు నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఇలాంటి విషయాల్లో సహాయం చేస్తున్న మిత్రులు, శ్రేయోభిలాషులు, గురువులు, సిద్ధులు అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ పరాదేవత మీ అందరి పట్ల, మీ అందరిలో ఉండి మిమ్మల్ని ముందు ముందుకి మరీ మరిన్ని రోజుల్లో మన సమాజానికి మరింత ఉపయోగకరమైన అధునాతనమైన ఏదైతే ఈ శాస్త్రం ఉందో, అంటే అర్థం కాదు మనకి, చాలా సనాతనమైనది, మనకు అర్థం కానిది మనం కొత్త టెక్నాలజీ అనుకుంటాం. ఇలాంటి అద్భుతమైన శాస్త్రాన్ని మనందరికీ అందిస్తున్న గురువులందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి విషయాలు అంత తొందరగా మనకు తెలియవు. వారు చెప్పబట్టి, వారు నన్ను ప్రోత్సహించబట్టి నేను ఇవన్నీ మీకు ముందు ముందు ఇంకా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీ అందరికీ ఒక విషయాన్ని విన్నవిస్తాను. మన సనాతన ధర్మంలో మనం ఏదైతే ఆహారాన్ని వాడుతున్నామో, పదార్థాలు వాడుతున్నామో, వాటి ఉన్న శక్తి సామర్థ్యాలు మన ఋషులు, మన పెద్దలు, మన పూర్వీకులు ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్పారు. కానీ మనం మతం అనే రంగు పులుముకొని చాలామంది వీటిని తప్పుగా ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అది అర్థమవుతుంది. ఇది మతం కాదు, ధర్మం. మనందరం కూడా ఒక సనాతనమైన జీవన విధానంలో ఉన్నాం. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను, సందర్భం వచ్చింది కాబట్టి. పసుపుని మనం ఆహారంగా వాడుతూ ఉంటాం. చాలామందికి తెలియదు. మనం కాళ్ళకు రాసుకున్న, ఒంటికి రాసుకున్న, మన స్నానం చేసిన, ఆహారంలో తీసుకున్న ఎన్నో కొన్ని వందల రకాల రుగ్మతలకి ముందుగా పనిచేస్తుంది. బొట్టు పెట్టుకుంటే కొంతమందికి నామోషిగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. చాలామందికి తెలియదు బొట్టు ఎలా తయారు చేస్తారో. పసుపుతో తయారు చేస్తారు. నిమ్మ నిమ్మకాయ రసం పిండుతారు, తినే సోడా వేసి కలర్ రావడానికి దాన్ని ఎర్రగా రావడం చేస్తారు. ఎరుపు ఆకర్షణ శక్తి కలిగినది. ఇదే పదార్థం ఆజ్ఞాచక్రాన్ని ప్రేరేపిస్తుంది. ఎన్నో రకాల బొట్లు ఉన్నాయి. కానీ బొట్టు పెట్టుకోవడం కూడా తప్పుగా భావించేవారు కొంతమంది ఉన్నారు. తెలియని చాలామంది తెలియని ఏంటంటే, మన సనాతన ధర్మంలో ఉన్న అద్భుతమైన, మన వంటింట్లో ఉన్న పదార్థాల్లో ఉన్న శక్తిని మన ఋషులు మనకు చెప్పారు. కాలక్రమేణా మనం వాటిని దూరం చేయటం వల్ల మనం మందులుగా కూడా చివరికి ట్యాబ్లెట్లో కూడా పసుపును వేసుకుని తీసుకునే పరిస్థితిలోకి వచ్చాం. కాబట్టి గుర్తుంచుకోండి, మన ధర్మం చాలా అద్భుతమైంది.
చాలా అద్భుతమైన శక్తి కలిగింది. దీన్ని స్వధర్మాన్ని వదిలేసి మనం పరధర్మంలో వెళ్తే మనం లాభం కంటే నష్టాన్ని పొందుతాం. అది గమనించండి. మనం వాడుతున్నది నిజమా కాదా అనేది మన శాస్త్రాల్లో ఉన్నాయి. మీరు పురాణాలు చదవండి. సైన్స్ని మన కథల రూపంలో చాలా అద్భుతంగా చదవడం జరిగింది. ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, చదివితే తెలిసేది. చాలామంది నెగిటివ్గా భావించి దీన్ని తప్పుగా అనుకునేవారు చాలామంది ఉన్నారు. పదార్థంలో ఉన్న శక్తి, మనలో ఉన్న శక్తి ఏకమైనప్పుడు అద్భుతాలు జరుగుతాయి. సనాతన ధర్మం అలాంటిదే. మన ధర్మం ఎప్పుడూ కూడా పరధర్మాన్ని లేకపోతే వేరే వాళ్ళని ఎప్పుడూ చిన్నచూపు చూడదు. ఎవరిని అన్ని ధర్మాల్ని గౌరవించమని చెప్తుంది. కాబట్టి స్వధర్మం అనేది చాలా మంచిది, దాన్ని తప్పుగా తీసుకోవద్దు. చాలామంది అడుగుతున్నారు, మేము మతాలు మార్చుకున్నామండి, మేము చేయవచ్చా చేయకూడదని అడుగుతూ ఉన్నారు. మీరు ఈ ఉపాయాన్ని, ఈ విధానాన్ని చేయగలిగితే చేయండి. అది మీ అభిప్రాయం, మీ మనసు మీద ప్రభావం చూపించే విషయం కాబట్టి. అంతేగాని నేను ఈ మతం అండి, నేను ఆ మతం అండి అని మాత్రం నా దగ్గర కామెంట్ చేయమాకండి. ఎందుకంటే మీరందరూ కూడా మన ఈ దేశంలో ఉన్నవారు, భారతదేశంలో ఉన్నవారు అందరూ కూడా సనాతన ధర్మంలో ఉన్న వ్యక్తులే నేను భావిస్తాను. నేను మతంగా ఏ మతాన్ని కానీ ఎవరిని కానీ కించపరచడం కానీ ఇలాంటి విషయాన్ని నేను అంగీకరించను. ఎవరు ఎవరు చేసేది వారు చేయాలి. భగవంతుడు అన్నింటిలోనూ ఉన్నాడు. మీరు ఏ రూపంలో కొలిసినా, ఏ విధంగా కొలిసినా భగవంతుడు అనేవాడు పలుకుతాడు. అందులో మగవాడం లేదు. ఆయనకి భేదాభిప్రాయాలు ఏమీ ఉండవు. కానీ ఆయుర్వేదంలో ఉన్న ఈ ఈ తాత్విక జ్ఞానం, ఈ తంత్రజ్ఞానం అనేది మన ఋషులు చెప్పారు కాబట్టి మనం ఆచరించడం వల్ల ఫలితాలు పొందుతాం. అంతేగాని మతాన్ని మాత్రం ఆపాదించమాకండి, మతంగా చూడమాకండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.